మన ఇంట్లో సంపెంగ మొక్క పెంచుకుంటున్నప్పుడు అండి కత్తిరింపులు, అదేనండి ప్రూనింగ్ చాలా ఇంపార్టెంట్. ఎలా చేయాలి ఏంటి అన్నది ఈవేళ ఈ వీడియోలో చూద్దామండి. మేము మా గార్డెన్లో నేల మీద వేసిన సింహాచలం సంపెంగ అండి. ఇది చక్కగా బాగా విరపోస్తుంది. కాకపోతే ఏంటంటే ఇబ్బంది, మనకి చెట్టు మరీ పెరిగిపోయింది అనుకోండి, మిగిలిన మొక్కలకి నీడొచ్చేస్తుంది. అలాగే దూరంగా ఎక్కడో ఉన్న పూలు కోయడం కూడా మనకి సాధ్యం కాదు. అందుకని మొక్క ఆరోగ్యంగా బలంగా పెరగడం కోసం, అవి పూసే పూలు కూడా మనం కోసుకోవడం కోసం, ఇది చూడండి ఎలా వచ్చేసినాయో కాయలు. మనం కోసుకోలేదనుకోండి ఆ పూలన్నీ అలా కాయల కింద మారిపోతాయి. అలా కాయల కింద మారినాయి అంటే ఆ మొక్కకి వచ్చే శక్తి కూడా వృధాగా పోతుందండి. అందుకని చెప్పేసి మనం మన అందుబాటులో కొయ్యగలిగే హైట్లో మొక్క ఉండేలాగా చూసుకుని మిగిలిన కొమ్మలన్నీ తీసేయాలండి. మనకు కొంచెం కష్టం అనిపిస్తుంది, తప్పదండి. చూసారా, మేము పువ్వులు కొయ్యకుండా ఉండేసరికి కాయల కింద మారిపోయినాయి. ఆ కాయల కింద మారిపోవడం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం ఉండదండి. ఆ కాయల నుంచి వచ్చే విత్తనాలు నాటుకోవడానికి అంటే అంత అడ్వైజబుల్ కాదు. మనకి గ్రాఫ్టెడ్ మొక్క అయితే చక్కగా పూసేస్తుందండి. ఈ విత్తనాల ద్వారా వచ్చే మొక్కలు వేసుకున్నామంటే అవి పెద్దగా పెరిగిపోవడం, పూత కూడా ఎప్పటికో మొదలవుతుంది. అంటే 3-4 సంవత్సరాలు మనం వెయిట్ చేస్తేనే కానీ పూత స్టార్ట్ అవ్వదు. మనం ఇలాగా మనకి మిగిలిన మొక్కలకి నీడొచ్చేసే కొమ్మలు ఇవన్నీ తీసేయాలండి. ఈ తీసేసిన కొమ్మలు మనం కంపోస్ట్లో వాడేసుకోవచ్చు. అలాగా ఇటు పక్కన కొమ్మలన్నీ తీసేసాం. ఆ పక్కన లక్ష్మణఫలం అని, పంపరపనస ఈ మొక్కలన్నీ ఉన్నాయి. అటు పూలు కూడా మేము కొయ్యలేకపోతున్నాం. ఇదిగోండి, మనం పూలు ఇవన్నీ కూడా చక్కగా రావాలి అంటే ప్రూనింగ్ చేస్తేనే ఆ పూలు అవి వస్తాయండి. ఇదిగోండి, ఈరోజు గార్డెన్లో రకరకాల కాయగూరలు, పూలు హార్వెస్ట్ చేస్తున్నానండి. చేస్తా ఈ సంపంగి పూలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను అనమాట. మనం ఎక్కువ రకాల మొక్కలు పెంచుకుంటున్నప్పుడు అండి ప్రూనింగ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే అది చిన్న మొక్క కానీ పెద్ద మొక్క కానీ మనకి శ్రమ పడ్డందుకు సరైన దిగుబడి రావాలంటే అటు పూల రూపంలో కానీ, పళ్ళ రూపంలో కానీ, కాయగూర రూపంలో కానీ రావాలి అంటే ప్రూనింగ్ చాలా చాలా ఇంపార్టెంట్. అలాగా మన గార్డెన్లో ఏ మొక్కైనా సరే ప్రూనింగ్ చేసుకుంటేనే మనం ఆశించిన దానికి ఫలితం వస్తుందండి. ఇదిగో చూసారా, ఒకరోజు కొయ్యలేదనుకోండి ఇలా అయిపోతాయి పూలు. వాడిపోయినాయి కదా అని కొయ్యకుండా వదిలేస్తే అవి గుత్తులు గుత్తులుగా కాయల కింద అయిపోతాయండి. ఈ పైన ఉన్న కొమ్మలవి పూలు కోయడం కోసం ఇలాగ కర్ర సపోర్ట్ తోటి కోస్తాం అన్నమాట. ఇవ్వండి, రకరకాల కాయగూరలతో పాటు ఈరోజు ఈ సంపెంగ పూలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఉదయమే ఇలా గార్డెన్లోకి వచ్చి ఈ పూలు కోసుకోవడం, కాయగూరలు కోసుకోవడం ఇదంతా భలే హాయిగా అనిపిస్తుంది. ముందు రోజు పూలు వెడల్పుగా ఏవో చిన్న తామర పువ్వులు అనిపిస్తాయండి. అలాగే ఇక్కడ బ్లూ ఆల్మండ్ ఆ కలర్ చూడండి ఎంత నిండుగా ఉందో.
ఈ పూలు కూడా కొద్దిగా కోస్తున్నాను. ఇలాగా మనం గార్డెన్లో 4 రకాల పూల మొక్కలు పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎక్కడి నుంచో మార్కెట్ నుంచి వెళ్ళి పూలు తెచ్చుకోక్కర్లేదు. ఓ 4 రకాల కాయగూరలు పెట్టుకుంటే కాయగూరల కోసం అటు ఇటు పరిగెట్టాల్సిన అవసరం ఉండదండి. తెల్ల వంకాయ పచ్చడికి పచ్చి పులుసుకి భలే బాగుంటుంది కదండి. ఇలాగా మన గార్డెన్లో రకరకాల పూలు పళ్ళు ఇవన్నీ పండించుకున్నాం అనుకోండి, అటు మనకి టైంపాస్ కింద అయిపోతుందండి. మార్నింగ్ చక్కగా మంచి ఎక్సర్సైజ్ కింద కూడా ఉంటుందండి. ఇలాగా మొక్కలతోటి కాలక్షేపం చేయడం మానసికంగా చాలా ఉల్లాసాన్ని కలిగిస్తుంది కదండి. ఇక మాకు ఈ సంపెంగ మొక్క మేము ఎక్కడ వేసామంటే సిటౌట్ ఎదురుగుండా ఉన్న ప్లేస్లో వేసామండి. ఆ గుమ్మం పక్కనే ఉంటుందన్నమాట. చూస్తుండగానే పెద్దదైపోయిందండి ఈ చెట్టు. మిగిలిన మొక్కలకి అడ్డుగా ఉంది కదా అని చెప్పేసి ఆ రకంగాను, అలాగే పూలు కోసుకోవడానికి వీలుగా ఉండడం కోసము ఇలా మేము అప్పుడప్పుడు ప్రూనింగ్ చేసేస్తూ ఉంటాం అన్నమాట. ఏ మొక్కైనా సరే ప్రూనింగ్ చేయకపోతే అండి అడ్డదిడ్డంగా పెరిగిపోయి మిగిలిన మొక్కలకి అవకాశాన్ని ఇవ్వదండి. చూసారు ఎన్ని మొగ్గలు వచ్చినాయో. మనం ప్రూనింగ్ చేసే కొద్దీ మొగ్గలు కూడా ఎక్కువ వస్తాయండి. మనం చెట్టు పెద్దది అలాగే ఉంచేసి వదిలేసామనుకోండి, మొగ్గలు కూడా తగ్గిపోతాయి. కాబట్టి ఎప్పుడూ కూడా సంపెంగ మొక్కలు పెంచుకుంటున్నప్పుడు ప్రూనింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు పాట్లో పెంచుకున్న, నేల మీద పెంచుకున్న, ఎక్కడ పెంచుకున్నా కానీ మీరు ప్రూనింగ్ చేసినప్పుడే మీకు సరైన ఎక్కువ దిగుబడిగా పూలు వస్తాయి. అలాగే మీరు కంపోస్ట్ అవి కూడా ఇవ్వాలండి. ప్రూనింగ్ చేసిన వెంటనే మొక్కలకి కంపోస్ట్ ఇవ్వాలి. అది కిచెన్ కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ ఏదైనా సరే. మన అంటే ఈ పొళ్ళు ఉంటాయి కదండి, రకరకాల పిండ్లు ఉంటాయి కదా, చెక్కలు, ఆవ చెక్క, ఆముదం చెక్క, ఇటువంటివి కానీ OWDC, ద్రవజీవామృతం, ఘనజీవామృతం ఏదో ఒక రూపంలో దానికి సారం అందించాలండి. మనం ప్రూనింగ్ అని చెప్పేసి కొట్టేసి మొక్కను అలా వదిలేయకూడదు. మనం ఎప్పుడైతే సారం అందించామో అప్పుడే చక్కగా మొగ్గలు అవి కూడా ఎక్కువ వస్తాయి, పూలు అవి కూడా ఎక్కువ వస్తాయండి. మనం ఇలాగ కర్రో తాడో ఏదో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఆ పూలు లాక్కుని కోసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. ఆ చెట్టు మన ఫ్లెక్సిబిలిటీ వస్తుందండి. మనం ఒకసారిగా లాగేస్తే విరిగిపోతుంది. అందుకని తాడు ఏదో పెట్టుకుని మనం జాగ్రత్తగా లాగుతూ ఉంటే కొన్నాళ్ళకి ఆ చెట్టు కూడా మనం పట్టుకుని గట్టిగా కొమ్మలు అన్నా కానీ విరిగిపోతండి. అలా రోజు మనం పువ్వులు కోస్తున్నప్పుడు తాడుతోటి దేనితోటి జాగ్రత్తగా లాగి కోస్తూ ఉంటే అండి ఆ చెట్టు కూడా ఫ్లెక్సిబిలిటీ తోటి ఉంటుందన్నమాట. అది కూడా గమనించుకోండి. అంటే సంపెంగలు పెళుసుగా ఉంటాయండి, కొంచెం టప్మని లాగామంటే విరిగిపోతాయి. అందుకని చెప్పేసి జాగ్రత్తగా తాడుతోటో లేదంటే డొంకిని అంటారండి, ఆ కర్ర చివర కడతారనమాట, దాంతోటో జాగ్రత్తగా కొమ్మలు లాక్కునండి కట్ చేసుకోవాలి. కొంతమంది అయితే బ్లేడు పెట్టి కట్ చేస్తారండి చివరన, కర్ర చివర. అది మాకు ట్రై చేసాం కానీ మాకు తెలియలేదు ఎలా కొయ్యాలో ఏంటో మాకు అర్థం కాలేదు. అందుకని మేము ఇలా జాగ్రత్తగా చేత్తోటే కోస్తూ ఉంటాం సంపెంగ పూలు.
మాకు అందని పువ్వులండి. ఇదిగో చూసారా, చక్కగా ఇలాగా ఏవో కలువ పువ్వులాగా విచ్చుకుని ఉన్నాయి చట్నీ. అవి వదిలేసాము అంటే మళ్ళీ గుత్తులు గుత్తులు కింద ద్రాక్ష పళ్ళు గుత్తులా తయారవుతాయి. అందుకని అప్పుడప్పుడు నిచ్చెనది వేసుకునండి మొత్తం ఆ అందుబాటులో ఉన్నవన్నీ కూడా కోసేస్తామండి. ఇంక రోజు నిచ్చెనది వేసుకోవడం అవ్వదు కాబట్టి అండి ఇదిగోండి ఇలా ఎదుగుతూ ఉన్నాయి అవి. ఇక ఎవరన్నా సతీష్ అది వస్తాడు కదా, సతీష్ వచ్చినప్పుడు లేదంటే ఇంట్లో ఏదైనా ఖాళీగా ఉన్నప్పుడు నిచ్చెనది వేసుకుని జాగ్రత్తగా ఆ కాయలు లాంటివన్నీ తీసేస్తాం. అది కూడా ఇంపార్టెంటే. మనం సంపెంగలు పెంచుకుంటున్నప్పుడు ముఖ్యంగా సింహాచలం సంపెంగకి కాయలు వచ్చేస్తాయండి. ఆ కాయలు గుత్తులు ఎప్పటికప్పుడు తీసేయాలి. మనకి సరదాగా ఎవరికైనా పంచుకోవాలి అనుకుంటే ఒక గుత్తు ఉంచుకుంటే చాలండి. ఇలా మరీ ఎక్కువ హైట్ అయిపోయినా మనకి కోయడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి ఇటువంటి టైముల్లో కూడా మనం ప్రూనింగ్ చేయడానికి మనం ప్లాన్ చేసుకోవాలండి. అందుకని మేము తరచుగా కాకపోయినా కనీసం ఏడాదికి 1-2 సార్లైనా అదనంగా ఉన్న కొమ్మలు తీసేస్తూ ఉంటామండి. అలాగే ఈ గుత్తులు గుత్తుల కింద వచ్చే కాయలు కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాం. అలాగే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంటుంది కదండి, అది చెట్టు మొదలకి కొద్ది దూరంగా కప్పెట్టేస్తాం. దాంతో అండి ఆ మొక్క కూడా చక్కగా సెట్ అయ్యి ఇదిగో చూడండి అలా పూలు. మాకు సీజన్తో నిమిత్తం లేదండి మా ఇంట్లో, ఎందుకంటే సన్లైట్ కూడా బాగా వస్తుంది కదండి, డైరెక్ట్ సన్లైట్ వస్తుంది. సన్లైట్ కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే వాటరింగ్ కూడా రెగ్యులర్ వాటరింగ్ చేస్తాం. అలాగే కంపోస్టు, ఇక కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అంతా ఆ ఏరియాలో కప్పెడుతూనే ఉంటాం. ఆ పువ్వులు కూడా చూసారు ఎంత హెల్తీగా ఎంత పెద్దగా పూసినాయో. సువాసన కూడా ఎక్కువ వస్తాయండి. మనం పోషణ చేసే కొద్దీ పువ్వు సైజు బాగుంటుంది, సువాసన బాగుంటుంది. కాబట్టి మీరు సంపెంగలు పెంచాలి మీ ఇంట్లో అనుకున్నప్పుడు అది నేల మీద కానీ లేదంటే మీరు కుండీలో కానీ పెద్ద పెద్ద డ్రమ్ముల్లోనే వేసుకోవాలి. సన్లైట్ ఉండాలి, మట్టిలో పోషకాలు ఉండాలి, ప్రూనింగ్ కూడా చెయ్యాలి, అది చాలా అవసరం. అలాగే రెగ్యులర్ వాటరింగ్ ఉండాలి. చక్కగా విచ్చుకున్న పువ్వు భలే ఉంది కదండి, కలువ పువ్వులాగా. మా ఇల్లు అంటేనే సంపెంగలకి ఫేమస్ అండి. అటు సింహాచలం సంపెంగ, తిరుమల సంపెంగ, నాగ సంపెంగ, ఆకు సంపెంగ, ఈ మధ్య కొత్తగా కోడిగుడ్డు సంపెంగ, ఇలాగా సంపెంగ మొక్కలు, Yerra gardens అంటే సంపెంగ మొక్కలు అనేలాగా మా ఇంట్లో చక్కగా సంపెంగలు ఎప్పుడు విరబోయడం, ఆ సంపెంగలు పెంచడంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈవేళ నేను మీతో షేర్ చేసుకోవడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. ఈ చెట్టు చక్కగా ఎప్పుడు ఇలా నిత్యం ఆ నిండుగా పూలతో ఉండటంతో అండి, అటు మేము దేవాలయానికి వెళ్ళినా లేదంటే ఎవరన్నా ఫ్రెండ్స్ మా ఇంటికి వచ్చినా లేదా మేము ఎక్కడికన్నా వెళ్ళినా కానీ ఈ సంపెంగ పూలు ఓ 4 పూలు చిన్నగా కవర్లో పెట్టుకుని వెళ్ళామనుకోండి, ఆ తీసుకున్న వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారోనండి. ఈ సంపెంగ పూల పక్కన గంగవావిలాకు, అలాగే కొద్దిగా తోటకూర, ఇంకొకటి తెల్లగపిండాకు అండి, దాన్ని కొండపిండాకు అంటారు. ఇవన్నీ కూడా కలుపు మొక్కల్లాగా వచ్చేస్తూ ఉంటాయండి మొక్కల్లోనూ. ప్రొద్దుటే వచ్చినప్పుడు ఈ పూలు కోసుకోవడంతో పాటు ఈ కలుపు మొక్కలు తీస్తున్నప్పుడు అండి ఇలా మనకి పనికొచ్చే ఉంటాయి కదండి. గంగవావిలాకు, కొండపిండాకు, అలాగే తోటకూర కూడా ఒకటి అర మనకి మొక్కల్లో పళ్ళేస్తూనే ఉంటాయండి. అలాగా మనకి కొద్ది ప్లేస్ ఉన్నా కానీ మన ఇంటికి సరిపడా పూలు, పళ్ళు, ఆకుకూరలు ఇటువంటివి పండించుకోవడం, అలాగే కలుపు మొక్కల కింద వచ్చేవి కూడా ఔషధ గుణాలు ఉన్నవి మనం ఉపయోగించుకోవడం మన హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe my channel.